Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మన కలెక్షన్స్ వచ్చేసి డిజిటల్ శారీస్ అండి. ప్రజెంట్ మన క్రిస్మస్ ఆఫర్ సేల్ అయితే ఆఫర్లో ఉన్నాయి ఇవి కలెక్షన్స్ మొత్తం. మా shop Guntur Vaishnavi market friends, wholesale shop అండి. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మనం మంచి number 1 collections, costly collections reasonable ప్రైస్లో అయితే మన కస్టమర్లకి, మన సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నాము. ఇవాళ వచ్చేసి మనం అందించే ఐటమ్ వచ్చేసి డిజిటల్ శారీస్ అండి. నేను మీకు ఒకటి ఓపెన్ చేస్తాను శారీ, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవన్నీ మనకి డిజిటల్ ప్రింట్ అండి. మీ కెమెరాలో కొద్దిగా లైట్గా పడుతుంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ 1200 రూపాయల శారీస్ అండి. 1200, 1500 రూపాయల శారీస్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే అందిస్తున్నాం ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను, చూడండి ఎంత బాగుందో.
షైనింగ్.
ఆర్గంజాలో కూడా షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి. మీకు జనరల్ నార్మల్ ఫ్యాబ్రిక్ మీటర్ 150 రూపాయలు సేల్ చేస్తున్నారు. ఇది ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్ అండి, చాలా షైనీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, 6 మీటర్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, 6 మీటర్స్ వస్తుంది. కాస్ట్ కూడా అందరికన్నా అసలు మార్కెట్లో మరెక్కడా దొరకని కలెక్షన్స్ అండి. అతి తక్కువ రేట్లో మీకైతే అందిస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫుల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇదిగోండి, క్లాత్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి, నేను మీకోసం శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇవి కట్ శారీస్ కాదండి, ఫుల్ శారీస్, బార్ చీరలు, ఏక చీరలు అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. మార్కెట్లో ఇలాంటి సరికొత్త కలెక్షన్స్ మీకైతే మరెక్కడా దొరకవు ఫ్రెండ్స్. మినిమం ఇవన్నీ ఒక మీటర్ వచ్చేసి మీకు 150 రూపాయలు, 200, 250 రూపాయలు సేల్ చేస్తారండి. అంటే మీకు 6 మీటర్స్ వచ్చేసి దీని కాస్ట్ 1200, 1500 పడుతుంది. చూడండి, ఇదైతే బ్లౌజు. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి. మీకు కెమెరాలో కొద్దిగా లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. శారీ అయితే శారీ లెంత్ వచ్చేసి మీకు 6 మీటర్లు 6.5 మీటర్ వచ్చేస్తుంది. మీరు వీటిని చక్కగా లాంగ్ ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ కానీ పిల్లలకి గౌన్స్గా కానీ మల్టిపుల్ పర్పస్ అండి. ఈ ఫ్యాబ్రిక్ని మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుందండి. మీకు ఇవి ఆఫీస్ వేర్కి, పర్సనల్ వేర్కి, ఎక్కడన్నా బయటికి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది కలర్ అయితే మనకి టమోటా పింక్ అండి, చాలా బాగుంది. మీకోసమే శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మన వీడియో పెట్టిన తర్వాత 1 or 2 అవర్స్లోనే స్టాక్ అయితే క్లోజ్ అయిపోతుందండి. అంటే కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు కాబట్టి కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉంది అని చెప్పగానే కొద్దిగా వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకటి అరా ఏదైనా కలెక్షన్లో ఏదైనా మిస్సింగ్ ఉంటే ఇంకో కలెక్షన్లో సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి శారీస్ అయితే. ఎవరైనా బోటిక్ పర్పస్ కానీ ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళైతే చక్కగా మీరు బల్క్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి లాట్ వస్తుంది, మళ్ళీ కావాలన్నా కూడా ఒకసారి మిస్ అయిపోతే మళ్ళీ లాట్ అనేది దొరకదండి. ఇవన్నీ మనకి క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే ఉంది ప్రజెంట్ స్టాక్. స్టాక్ అయితే కొద్దిగా లిమిటెడ్గా ఉంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఎవరైతే ముందుగా సెలెక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే స్టాక్ అవైలబిలిటీ ఉంటుందండి. శారీస్ అయితే చాలా అసలు మెత్తగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. లాస్ట్ టైం కూడా చాలామంది లేటుగా ఆర్డర్స్ బుక్ చేసుకొని స్టాక్ లేక చాలామంది ఆర్డర్స్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కసారి కానీ మిస్ అయితే మటుకు కలెక్షన్లు అయితే మళ్ళీ గ్యారంటీ అయితే ఉండదండి. చాలా చాలా బాగున్నాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎక్కడన్నా 100 చీరల్లో ఒకటారా ఏదైనా ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా బ్లౌజ్ మిస్సింగ్ ఉన్నా, ఎక్కడన్నా డ్యామేజ్ వచ్చినా ఒకటారా ఏదన్నా ఎటువంటి కంప్లైంట్స్ కానీ రిటర్న్ పాలసీలు కానీ ఉండవు ఫ్రెండ్స్. ఇదైతే మనకి రోజ్ పింక్ వస్తుందండి, మొత్తం రోజ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి కల్నాథ్ జార్జిట్ అండి. మొత్తం బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ లైన్స్ అయితే వస్తాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. దీనిలో మన దగ్గర 2-3 కలర్స్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇదైతే మనకి ఇదిగోండి పిస్తా గ్రీన్ వస్తుంది, షేడ్ కొద్దిగా డార్క్ వస్తుంది. ఇదైతే మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. స్కై బ్లూ కలర్ వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్కి స్కై బ్లూకి మిడిల్లో ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఇదిగోండి టసల్స్ కూడా ఇచ్చేసాడు. ప్లస్ డిజైన్ కూడా పటోలా డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా సింపుల్ బార్డర్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదైతే మనకి టసల్స్ ఇచ్చాడు, ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడు, ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జిట్ ఇచ్చాడండి. ఇవన్నీ 800, 900, 1000 రూపాయల కలెక్షన్స్. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎంత బాగున్నాయో చూసారా. క్లాత్ అయితే మెత్తగా ఉంది, షైనీగా ఉంది.
మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది చూసారు కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేసేయండి ఫ్రెండ్స్. దయచేసి కాల్ చేయొద్దండి, చాలామంది కాల్ చేయొద్దన్నా కూడా చేస్తున్నారు. ఇదిగోండి చూడండి, అసలు కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, మెత్తగా ఉంటుంది చూడండి. ఇవన్నీ మినిమం 800, 900, 1000 రూపాయల శారీస్. ఇవన్నీ మనం ప్రజెంట్ క్రిస్టమస్ ఆఫర్ సేల్లో రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఫస్ట్ అందరూ వీడియో వినండి ఫ్రెండ్స్, వీడియో వాచ్ చేయండి. తర్వాత మీకు కావాల్సింది మీరు వెంటనే బై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో విన్న తర్వాత మీరు మాకు వాట్సాప్లో చాటింగ్ చేయండి, వాట్సాప్లో మేము మీకు వెంటనే రిప్లై ఇస్తాము. ఇదిగోండి, మాదైతే wholesale షాప్ అండి, దయచేసి కాల్స్ అయితే చేయొద్దు. ఇదిగోండి, అసలు కలర్ కూడా క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇలాంటి కలెక్షన్లు అయితే నెవర్ బిఫోర్ అండి, నెవర్ ఆఫ్టర్ అలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ జార్జిట్ వస్తుంది ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ వస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు ఫోటో పెట్టిన తర్వాత కొద్దిగా కలర్ మెన్షన్ చేయండి, ఎందుకంటే కొద్దిగా ఇవి కుడియడంగా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్ చూసారా, మొత్తం ఇది కల్నాథ్ జార్జిట్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. చాలామంది వీడియో పెట్టిన తర్వాత వెంటనే అంటే మన సబ్స్క్రైబర్స్కి అలవాటు పడ్డ వాళ్ళకి, రెగ్యులర్గా మన దగ్గర వాచ్ చేసే వాళ్ళకైతే వాళ్ళు వెంటనే బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎటువంటి డౌట్ లేదండి. కొత్తగా చూసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇదైతే మనకి డార్క్ గ్రీన్ అండి, మావినాకు పచ్చ. ఇదిగోండి, అసలు శారీస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మినిమం ఇవన్నీ 1000 రూపాయల శారీస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పింక్ వస్తుందండి, రాణి pink plus lavender colour mixing. చూశారు కదండి మన కలెక్షన్స్, కొత్త collections, reasonable price, branded item అండి. ఎవ్రీ శారీ బ్రాండ్ ఉంటుంది. మినిమం 800 నుంచి 1500, 2000 రూపాయల దాకా ఐటమ్ ఉంటుందండి ప్రోడక్ట్. ఇవన్నీ మీకు తక్కువ రేట్లో అందిస్తున్నాము. ఈ ఐటమ్ వచ్చేసి మీకు 399 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే మనం ఫ్రీ షిప్పింగ్ అయితే, ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే షిప్పింగ్ అయితే చేస్తాము. కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. 100 చీరలు ఎక్కడన్నా ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, స్మాల్ డ్యామేజ్ వచ్చినా, ఎక్కడన్నా బ్లౌజ్ మిస్సింగ్ ఉన్నా, ఏదైనా కంప్లైంట్ ఉన్నా, ఎటువంటి రిటర్న్ పాలసీలు కంప్లైంట్లు అయితే ఉండవు friends. Thank you for watching. Bye bye. See this next video.